శ్రీ దివ్య బ్రహ్మ శ్రీ గంధం ధారయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులదాంలో విశ్వదక్షం ధారయామి. శ్రీ శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవాయాం శ్రీ వాలట్ల గోత్రోద్భవస్య శ్రీ నాగిని రాజేష్ నామధేయస్య శ్రీ సాధర్మపత్ని సరోజనామ్న్యః శ్రీ సుపుత్రుడగం వియాన్ నాయుడు నామ్న్యః శ్రీ సహ కుటుంబానాం శ్రీ అస్మాకం అనుకోండి. మమ క్షమస్థైర్య విజయభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ శ్రీ ఇష్టకామ్యార్థ దేవేదిన శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర దేవస్థానేన శ్రీ మహాపుణ్యక్షేత్రే శ్రీ సంపూర్ణ అనుగ్రహ ఆనుకూల్యత శ్రీ మహా జన్మదిన సందర్భేన వియాన్ నాయుడు శ్రీ సంపూర్ణ అనుగ్రహేణ ఆనుకూల్యత దేవత సిద్ధిరస్తు తదాస్తు. ఓం శ్రీ అక్షతాం ధవలం దివ్యం తవదాండలం విశదమక్షంతం ధారయామి. శ్రీ మహా నానావిధ పుష్పై పూజయామి.
లడ్డు తీసుకొచ్చి పెడతారు.
ప్రసాదం పెట్టేసి. త్రినేత్రం చతురాయుధం త్రిజన్మ పాప సంహారం శ్రీ ఏకబిల్వం శివార్పణ త్రిశాఖ బిల్వం త్రిశ్చేద కోమలేశ్వర తవ పూజాం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పణం. చాలు. మొత్తం వేసాం. శ్రీ భర్భువస్వం తస్సు విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ భర్భువస్వరం తస్సు విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ మహా నైవేద్య నివేదయామి. శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ మహానైవేద్య నివేదయామి. ఓం శ్రీ భర్భువస్వరమిం. ఓం శ్రీ కర్పూర శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బోలో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ की జై. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ మాస వాలట్ల గోత్రోద్భవులైనటువంటి వియాన్ నాయుడు జన్మదిన సందర్భేన ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదానం జరిపించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు నాగినేని రాజేష్ నాయుడు గారు మరియు సరోజ గారు, నాగినేని బాలకృష్ణ ఉషారాణి గారు ఈ యొక్క అన్నదానం జరిపించున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు శ్రీ మహాగణపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుండి సంపూర్ణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉన్నటువంటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథులకు సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.